పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు పోలీసులు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారన్నారు. కరీంనగర్ ఏసీపీ నరేందర్ నేటి నుంచి కరీంనగర్ పార్లమెంటు స్థానం కోసం నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. నామినేషన్ల ప్రక్రియ సాఫీగా సాగేందుకు ఎన్నికల నిబంధనల మేరకు ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టామన్నారు. వంద మీటర్ల పరిధిలో ఎన్నికల నిబంధనల ఉల్లంఘన జరగకుండా ఒక ఏసీపీ, నలుగురు సీఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు, మొత్తం డెబ్బై మంది సిబ్బంది బందోబస్తు నిర్వహిస్తున్నామన్నారు. అభ్యర్థులు ప్రశాంత వాతావరణంలో నామినేషన్ దాఖలు చేసేలా చర్యలు తీసుకున్నామని, అభ్యర్థితో పాటుగా మొత్తం నలుగురిని లోనికి అనుమతిస్తున్నామని చెప్పారు. నామినేషన్ కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, నలుగురి కంటే ఎక్కువ మంది ఒకే చోట గుమిగూడరాదన్నారు. ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు పోలీసులకు అన్ని రకాలుగా సహకరించాలని కోరారు.
ఎన్నికల్లో భాగంగా ఈరోజు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు పది గంటల నుంచి ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నది. ఈ రోజు నుంచి ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ ఫిఫ్త్ వరకు నామినేషన్ ప్రక్రియ జరుగుతుంది. దాంట్లో ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ భాగంగా ముఖ్యంగా పోలీస్ పరంగా అన్ని ఎలాబరేట్ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరైతే నామినేషన్స్కి వస్తారో క్యాండిడేట్స్కి ఎటువంటి ఇబ్బంది జరగకుండా, అలాగే ఎన్నికల కమిషన్ నియమాలు ఉల్లంఘించకుండా హండ్రెడ్ మీటర్స్ పెరిఫెరీ ఏదైతే మెయిన్ గేట్ ఇక్కడి నుంచి ఉన్నదో మన కలెక్టరేట్ ఛాంబర్ వరకు కూడా హండ్రెడ్ మీటర్స్ పెరిఫెరీ, దీంట్లో ఎటువంటి ఉల్లంఘనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఒక ఏసీపీ, అలాగే నలుగురు సిఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు, మిగతా పారామిలిటరీ అందరూ కలిపి ఒక డెబ్బై ఎనభై మంది ఫోర్స్ని డిప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. వచ్చిన క్యాండిడేట్ ఎవరైతే నామినేషన్స్కి వస్తారో ఆ క్యాండిడేట్స్తో పాటు నలుగురు, ఇంక్లూడింగ్ క్యాండిడేట్స్ నలుగురు మాత్రమే లోపలికి అలో చేస్తారు. అలాగే వాళ్ళ వెహికల్స్లలో వచ్చేది ఉంటే ఆ ఫైవ్ మెంబర్స్ త్రీ వెహికల్స్లలో వాళ్ళు లోపలికి వెళ్ళవచ్చు.